అసలు ఆర్యులు ఎవరు? ఎక్కడివారు? వీరి మూలాలు ఏమిటి అనే ప్రశ్నకు సమాధానము ఏమిటంటే, ఆర్యులు అని పిలువబడే ఒక సంచార జాతి సముదాయం ప్రస్తుత రష్యా మరియు కజకిస్తాన్ యొక్క చెల్యాబిన్స్క్ ఓబ్లాస్ట్లోని ఒక పురావస్తు ప్రదేశానికి చెందిన స్టెప్పీలలో అంటే గడ్డి మైదానాలలో సుమారుగా సామాన్య శక పూర్వం రెండు వేల రెండు వందలు ఒకటి వెయ్యి తొమ్మిది వందలు మధ్య ఉద్భవించిన సింటాష్ట సంస్కృతికి చెందిన మొదటి ఆండ్రోనోవన్స్ తెగలకు చెందినవారు. సింటాష్టా సంస్కృతికి చెందిన ఈ ప్రాంతం రష్యా మరియు కజకిస్తాన్లోని దక్షిణ ఉరల్ పర్వతాలకు తూర్పున ఉన్న గడ్డి మైదానంలో ఉంది. ఈ ప్రాంతంలో ప్రవహిస్తున్న టోబోల్ నదికి ఉపనది అయిన సింటాష్టా నది పరివాహక ప్రాంతాల నుంచి అభివృద్ధి చెందిన ఈ సంస్కృతికి సింటాష్టయన్లు అనే పేరు పెట్టారు. వారు ఆ ప్రాంతాల నుండి వలసలుగా బయలుదేరి కొన్ని వందల సంవత్సరాలుగా ప్రయాణించి యూరేషియా అనబడే నేటి యూరప్ మరియు ఆసియా ప్రాంతాలు కలిసి ఉన్న ప్రదేశాలలోకి సుమారుగా సామాన్య శక పూర్వం రెండు వేలులో ప్రవేశించినట్లు మనకు తెలుస్తుంది. అక్కడ నుండి తిరిగి వలసలు ప్రారంభమై సుమారుగా సామాన్య శక పూర్వం పంతొమ్మిది వందలు ప్రాంతంలో నేడు ఇరాన్ అని పిలువబడే ప్రాచీన పర్షియా ప్రదేశంలోకి ప్రవేశించారు. వీరి నుంచి విడిపోయి ఒక శాఖ దక్షిణం వైపు ప్రస్తుత తుర్క్మెనిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్లోని బాక్ట్రియా మార్జియానా పురావస్తు సముదాయం బిఎంఏసి వైపు వెళ్లారు. సింధులోయ నాగరికత క్షీణత సమయంలోనే సుమారుగా సామాన్య శక పూర్వం పంతొమ్మిది వందలు ఒక వెయ్యి మూడు వందలు మధ్య ఆండ్రోనోవో సంబంధిత ఈ ప్రజల వలసలు జరిగాయి. దీనికి కారణం విస్తృతమైన కరువు మరియు వాతావరణ మార్పుల ప్రభావము. ఈ పర్యావరణ సంక్షోభం పట్టణ కేంద్రాలను అస్థిరపరిచింది మరియు జనాభా కదలికలకు దోహదపడింది. సామాన్య శక పూర్వం ఒక వెయ్యి రెండు వందలులో వారు సింధునది ప్రాంతాలలో మరియు గంగానది తీరాలలో వచ్చి స్థిరపడ్డారు. ఈ గిరిజన సంచార సమాజం వేట, పశువుల పెంపకం, దైవిక త్యాగాలపై కేంద్రీకృతమై ఉండేది. వీరు పొరుగు తెగల సమూహాల నుండి తమను తాము వేరు చేసుకుంటూ తమను ఉన్నతమైన వ్యక్తులుగా అంటే ఆర్యగా భావించారు. ప్రాచీన భారత ఉపఖండానికి వలస వచ్చిన సింటాష్టా సంస్కృతికి చెందిన ఆండ్రోనోవోన్లను ఇండో ఆర్యలుగా పిలిచారు. అలాగే పురాతన పర్షియన్ పీఠభూమిలో స్థిరపడిన ఇదే తెగల వారిని పురాతన ఇరానియన్లుగా పిలిచారు. ప్రాచీన భారతదేశములో మరియు ఇరాన్ లేదా పర్షియన్ పీఠభూమిలో స్థిరపడిన ఆండ్రోనోవో తెగలు రెండు కూడా అనారయ లేదా అన్ ఏరియా అనే పదాన్ని స్వీయ హోదాగా ఉపయోగించారు. ఎందుకంటే ఆర్య అనేది ఆండ్రోనోవో సంస్కృతుల వారి స్వంత పదం, అంటే గొప్ప లేదా విశిష్ట అని అర్థం, మరియు వారి సాంస్కృతిక గుర్తింపును గుర్తించడానికి వారి తొలి మత మరియు సాహిత్య గ్రంథాలలో ఉపయోగించబడింది.
అంతేకాని దీనిని జాతి లేదా జాతి పదంగా వాడలేదు. అలాగే వారు వలసలుగా వచ్చి స్థిరపడిన తుర్క్మెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ మరియు తజికిస్తాన్ ప్రాంతాలను ఆర్యవర్త, ఆర్యుల భూమి అని పిలుచుకున్నారు. అయితే ప్రాచీన పర్షియాలో ఆండ్రోనోవోన్ల తమను తాము ఏరియా మరియు వారి మాతృభూమి ఏరియనేం వైజా అంటే ఆర్య యొక్క విస్తరణ అని పిలుచుకున్నారు. అదే నేడు ఇరాన్ అని పిలువబడుతున్న ప్రాంతం. భాషా పండితులు పురాతన ఇండో ఇరానియన్ ప్రజలను మరియు వారి భాషలను సూచించడానికి ఆర్య ఉపయోగించారు. కానీ ఈ వాడుక తర్వాత తప్పుగా అన్వయించబడింది మరియు తప్పుగా అర్థం చేసుకోబడింది. కానీ భాషాశాస్త్రంలో ఇండో ఆర్యన్, ఆండ్రోనోవన్స్, ఇరానియన్ పురాతన సాంస్కృతిక సమూహాన్ని వివరించడానికి చారిత్రక అధ్యయనాలలో ఇప్పటికీ అలాగే వాడబడుతుంది. సంతృప్తికరమైన జీవనాన్ని వెతుక్కుంటూ ఇక్కడకు వలస వచ్చిన అనేక విదేశీ వలస తెగలలో ఆండ్రోనోవన్స్ ఒకరు. అనేక తరాల పాటు భారత ఉపఖండంలోని వాయువ్య ప్రాంతాలకు, ముఖ్యంగా పంజాబ్ మరియు సింధు గంగా మైదానాలకు క్రమంగా వలసలుగా వచ్చిన వీరు ఇదే వారికి చివరి మజిలీగా భావించి వారు ఇక్కడే స్థిరపడి వారి సంస్కృతిని ఇక్కడ వ్యాపింపచేశారు. వీరు సుమారుగా సామాన్య శక పూర్వం ఒక వెయ్యి ఎనిమిది వందలు ఒక వెయ్యి ఐదు వందలు మధ్య కాలములో ప్రాచీన భారతదేశంలోకి మొదటగా ప్రవేశించారు. అంతేకాని ఆర్యులు అనేవారు ప్రాచీన భారతదేశంపైకి దండెత్తి వచ్చినవారు కాదు. అలా ఎవరైనా చెబితే అది చరిత్ర వక్రీకరణే. వీరి సంస్కృతి మరియు మత ఆచారాలు భారతదేశంపై ఎలాంటి ప్రభావం చూపిందో, అలాగే వేదాలు ఎలా ఆవిర్భవించాయో వంటి విషయాలను తదుపరి వీడియోలలో వివరిస్తాను.